arunachalam లో మన అఖిల భారతీయ బ్రాహ్మణ కరివెన నిత్యాన్నదాన సత్ర నూతన భవన నిర్మాణాలు శరవేగంగా సాగుతున్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోరు. ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఆఫీస్ రూమ్ వస్తుంది. ఆఫీస్ రూమ్తో పాటు ఇక్కడ రెండు లిఫ్టులు ఏర్పాటు చేశారు. కొంచెం విశాలంగా బాగా ఎక్కువ మంది ఒకేసారి వెళ్ళే విధంగా లిఫ్ట్లు రెండు పక్క పక్కనే ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈ లిఫ్ట్లో పక్కనే తర్వాత ఒక రూమ్, స్టాఫ్ రూమ్ ఏర్పాటు చేశారు. ఈ స్టాఫ్ రూమ్ వంట వారికి, అదేవిధంగా ఆఫీస్ స్టాఫ్ ఉండేందుకు ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఏర్పాటు చేయడము ఇక్కడ మనం గమనించవచ్చు. చాలా విశాలమైన గది ఇక్కడ వస్తుంది. ఆ తర్వాత మనం చూస్తుంది మెట్లు, పైకి వెళ్ళేందుకు మెట్లు, లిఫ్ట్తో పాటు పక్కనే మెట్లు. ఈ మెట్లు కూడా వెడల్పుగా ఎక్కువ మంది వెళ్ళడానికి రావడానికి సరిపడా విధంగా వెడల్పుతోటి వెడల్పు ఎక్కువ పెట్టి మెట్లు నిర్మాణం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తే మనం ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ అంతా కూడా కిచెన్, ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్, వంట రూము. ఆ వంట రూమ్ పక్క నుంచి దాని పక్కనే వాష్రూమ్, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. ఆ రూమ్ తర్వాత ఇదంతా కూడా మనం చూస్తుంది డైనింగ్ హాలు. ఒక్కసారి ఎక్కువ మంది కూర్చొని భోజనం చేసే విధంగా విశాలమైన డైనింగ్ హాల్ను ఫస్ట్ ఫ్లోర్లో ఏర్పాటు చేశారు. ఈ ఫ్లోర్ మొత్తం కూడా వంట రూము, డైనింగ్ హాలు, వాష్రూమ్ ఈ మూడు ఉంటాయి. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనం భోజనశాల పూర్తిగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం. సెకండ్ ఫ్లోర్లో ఇక్కడ రూమ్స్ వర్క్ జరుగుతుంది. వాల్ వర్క్ అంటే బ్రిక్ వర్క్ దగ్గర దగ్గర మొత్తం పూర్తయిపోయి చాలా క్వాలిటేటివ్గా వచ్చింది. దీంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా చాలా నీట్గా ఏర్పాటు చేయడం రూమ్స్లో. ఇక ఒకటి పెద్ద రూమ్, సూట్ రూమ్ లాగా తయారు చేశారు. దీంట్లో నుంచి ఒక విజన్ కూడా మనకు కనపడుతుంటుంది. ఇక్కడ arunachalam సంబంధించిన ఏదైతే కొండ ఉందో ఆ కొండ వ్యూ పాయింట్ కూడా దీంట్లో నుంచి మనం చూసే అవకాశం ఉంది. ఆ విధంగా ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో ఈ రకమైన ఏర్పాట్లన్నీ కూడా మనకు చాలా అద్భుతంగా కనిపిస్తాయి. అలానే ఇక్కడ థర్డ్ ఫ్లోరు, ఇక్కడ అంతా దాదాపు రూమ్స్ వర్క్ పూర్తయిపోయింది. బ్రిక్ వర్క్ మొత్తం కూడా పూర్తయిపోయి ఇక మిగతా వర్క్లోకి వెళ్ళే పొజిషన్లోకి వచ్చేసింది. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ మనం బయటికి చూస్తే వ్యూ పాయింట్ ఎదురు కనపడే కొండ ఏదైతుందో అది అరుణాచలేశ్వర కొండ. థర్డ్ ఫ్లోర్ మొత్తం కూడా బ్రిక్ వర్క్ మనం చూస్తున్నాం, అంతా పూర్తయిపోయి ఇక మిగతా వర్క్ త్వరలో స్టార్ట్ అవుతుంది. అలానే ఫోర్త్ ఫ్లోర్ ఏదైతుందో ఈ ఫోర్త్ ఫ్లోర్ కూడా ఇప్పుడే బ్రిక్ వర్క్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. మొత్తం కూడా ఇక్కడ ఈ ఫ్లోర్ అయిపోతే ఇక మనం ఫిఫ్త్ ఫ్లోర్లో సిక్స్త్ ఫ్లోర్ సంబంధించిన యాక్టివిటీస్లోకి వెళ్ళిపోతుంది.
ఫోర్త్ ఫ్లోర్లో కూడా బ్రిక్ వర్క్ శరవేగ శరవేగంగా సాగుతుంది నిర్మాణం. బాయ్స్ వర్క్ చేస్తున్నారు. ఇది కూడా త్వరలోనే పూర్తవుతుంది. ఇక్కడ వాల్స్ నిర్మాణం చేయడం, క్యూరింగ్ చేయడం అన్ని చకచకా సాగిపోతున్నాయి. ఈ ఫ్లోర్ అయిపోయినాక ఇక ఫిఫ్త్ ఫ్లోర్ ఏదైతుందో ఆ ఫిఫ్త్ ఫ్లోర్ సంబంధించి మనకి సెంటరింగ్ ఉంది. మొత్తం సెంటరింగ్ అంటే ఇక్కడ స్లాబ్ అయిపోయింది, సెంటరింగ్ ఉపదీయాలి. సెంటరింగ్ ఉపదిస్తే అక్కడ కూడా బ్రిక్ వర్క్ స్టార్ట్ చేస్తారు. అయితే ఫోర్త్ వర్క్ ఫోర్త్ ఫ్లోర్లో ఉండే బ్రిక్ వర్క్ పూర్తయినాక ఫిఫ్త్ ఫ్లోర్లోకి వెళ్తారు. ఇప్పుడు టాప్ ఫ్లోర్ మనం సిక్స్త్ ఫ్లోర్లోకి వచ్చాము. ఓపెన్ ప్లేస్ ఇక్కడ అంతా ఇది కూడా స్లాబ్ అయింది. ఇక్కడ కూడా యాక్టివిటీస్ జరగాల. మొత్తం కూడా చాలా వేగంగా ఈ యొక్క పనులు సాగుతున్నాయి. మొత్తం ఇక్కడ కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్నవారు దాని క్వాలిటీకి అదేవిధంగా ఇక్కడ మనకు కావాల్సిన మెజర్మెంట్స్ ప్రకారం నిర్మాణం చేస్తారు.